హనుమకొండ జిల్లా కమలాపూర్ పీఎస్లో ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై Congress నేతలు ఫిర్యాదు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి మంత్రులపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు కౌశిక్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని Congress నేతలు డిమాండ్ చేశారు. మంత్రుల ఫోన్లు, సినీతారుల ఫోన్లు సీఎం రేవంత్ రెడ్డి ట్యాపింగ్ చేయిస్తున్నారని ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అనటం సరికాదని Congress శ్రేణులు మండిపడ్డారు. కౌశిక్ రెడ్డిపై ఎలాంటి చర్యలు ఉంటాయని స్థానికంగా చర్చ నడుస్తోంది. హనుమకొండ జిల్లా కమలాపూర్ పోలీస్ స్టేషన్లో ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై Congress నేతలు ఫిర్యాదు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి మంత్రులపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు కౌశిక్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని Congress నేతలు డిమాండ్ చేశారు. మంత్రుల ఫోన్లు, సినీతారుల ఫోన్లు సీఎం రేవంత్ రెడ్డి ట్యాపింగ్ చేయిస్తున్నారని ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అనటం సరికాదని Congress శ్రేణులు మండిపడ్డారు. కౌశిక్ రెడ్డిపై ఎలాంటి చర్యలు ఉంటాయని స్థానికంగా చర్చ నడుస్తోంది. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ తిరుపతి అందిస్తారు. తిరుపతి.
రవి, హన్మకొండ జిల్లా కమలాపూర్ పోలీస్ స్టేషన్ లో ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై కమలాపూర్ Congress నేతలు ఫిర్యాదు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి మంత్రులపై ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఈ అనుచిత వ్యాఖ్యలకు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వాళ్ళు డిమాండ్ చేస్తూ కమలాపూర్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పాడి కౌశిక్ రెడ్డి మంత్రుల ఫోన్లు, సినీ తారల ఫోన్లు సీఎం ట్యాపింగ్ చేస్తానని మాట్లాడడం సరికాదంటూ Congress శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి ఆ పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళు ఫిర్యాదులో ఆ పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడినటువంటి అంశాలు కావచ్చు, పాడి కౌశిక్ రెడ్డి మంత్రుల మనోభావాలను దెబ్బతీయడం జరిగింది, హీరోయిన్ల ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారని, వారిని అర్ధరాత్రి సమయం రెండు గంటలకు ముఖ్యమంత్రి పర్సనల్ గా పిలుస్తున్నాడని ఇలాంటి ఆరోపణలు చేస్తున్నటువంటి హుజురాబాద్ BRS ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆ Congress నేతలు ఫిర్యాదులో పేర్కొన్నటువంటి పరిస్థితి అయితే ఆ కనబడుతుంది. ఈ రోజు కూడా మళ్ళీ మీడియా సమావేశం ఏర్పాటు చేసి పాడి కౌశిక్ రెడ్డి తీరుకోవచ్చు, పాడి కౌశిక్ రెడ్డి ఎందుకు ఇట్లా వ్యవహరిస్తున్నటువంటి అనేక అంశాలపై Congress నేతలు మాట్లాడే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే పోలీసులు ఈ Congress నేతల ఫిర్యాదుతో కేసు నమోదు చేశారా, కౌశిక్ రెడ్డిపై ఎటువంటి చర్యలు తీసుకుంటే స్థానికంగా తీవ్ర చర్చ అయితే కొనసాగుతుంది. గతంలోనే ఆ కమలాపూర్ మండలంలోనే ఒక గ్రానైట్ క్వారీ సంబంధించినటువంటి కేసు సంబంధించి అరెస్ట్ అయిన తర్వాత బెయిల్ పై మంజూరైనటువంటి పరిస్థితి కనబడుతుంది. మరొకసారి ఇప్పుడు ఆయనపై Congress నేతలు ఫిర్యాదు చేయడం అయితే ప్రజెంట్ ఇప్పుడు ఈ అంశం చర్చించిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే హైదరాబాద్ లో రాజేంద్ర నగర్ పోలీసులు పాడి కౌశిక్ రెడ్డి కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. కొండాపూర్ లో ఆయన ఇంటి దగ్గర ఒక టెన్షన్ వాతావరణం కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్ లో Congress నేతలు వరుసగా పిఎస్ల దగ్గరికి చేరుకొని కౌశిక్ రెడ్డిపై ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. Ravi.
Right, thank you Tirupati.